డిఫరెంట్ బ్రీడ్స్ జాతులన్నీ చూసిన తరువాత మీరు అనుకున్న తర్వాత మీరు కొత్తగా మరి దీంట్లోకి వస్తున్నారు. మాంసోత్పత్తి ఇచ్చేటువంటి కోళ్ల నుంచి, నాటుకోళ్ల నుంచి పందెం కోళ్ళకి టర్న్ అవుతున్నారు కదా! అప్పుడు ఏ బ్రీడ్స్ మీరు ఎంచుకున్నారు? ఏ బ్రీడ్స్కి వెళ్ళాలని ఎవరి సలహా మేరకు వచ్చారు, లేకపోతే సొంతంగానే చేసి చేశారా?
నేను ఆల్రెడీ ఇందాకడే ఈ విషయం మీద చెప్పినా సార్, బ్రీడ్స్ అన్నవి అందరూ మర్చిపోవాలండి. ఇప్పుడు ఓన్లీ ఫైటింగ్ స్టైల్ని బట్టి దాని ప్రతిభని మాత్రమే పరిగణలోకి తీసుకుంటున్నారు, కానీ జాతి అన్న మాట ఆల్మోస్ట్ అంతరించిపోయిందండి.
అంటే ఇప్పుడు అంతరించిపోయింది. మీరు స్టార్ట్ అయినప్పుడు దాదాపు అంటే పద్నాలుగు ఏళ్ల క్రితం.
లేదు, ఆల్రెడీ పది సంవత్సరాల నుంచి అంతమైపోయిందండి. లేదు, జాతి అన్న మాట లేదండి ఇంకా.
సరే, ఇప్పుడు మీకున్నటువంటి అనుభవం ప్రకారం మీరు చెప్పేటువంటి మాట ఏంటండి? ఇప్పుడు ఏ జాతి కోళ్ళు, ఏ పందెం కొట్టే ఏ కోళ్ళు అని మీరు మీరు పెంచుతున్న కోళ్ళు?
ఈ పెద్ద జాతి కూడా అంత అంతేనండి, దీనికి ఏం లేవు. ఎందుకంటే ఎక్కువ మాట్లాడితే జనాలు మెట్ట తోకలని, రిచ్ తోకలని, ఈ డబల్ బాడీలని అమ్ముతున్నారు, కానీ జాతి అన్నది ఏం లేదండి. ఇంక ఈ మాటలు మాత్రమే మిగిలిపోయినాయి. జాతి అన్న విషయం దరిదాపు అందరూ మర్చిపోండి. ఇంకా
ఓకే, అంటే మీరే పోగొట్టారు ఈ జాతిని
మేమే పోగొట్టామండి
ఈ లెక్కన అయితే, మీరు చెప్పే ప్రకారం అయితే మీరే పోగొట్టారు.
హండ్రెడ్ పర్సెంట్. మేమే ఇన్ the sense మా ఈ రంగంలో ఉన్న వాళ్ళే పోగొట్టేశారండి. ఎందుకంటే పోగొట్టిన పెద్ద బాధపడే పని లేదండి.
ఎందుకని?
ఎందుకంటే ఇప్పుడు రోజు రోజుకి బ్రీడ్ స్టైల్, ఫైటింగ్ స్టైల్ మార్చారు, దాని గొప్పతనాన్ని మార్చుకుంటూ పోయినారు. కానీ కొంతమంది దగ్గర చెప్పుకోవడానికి ఇప్పుడు కూడా ఈ జాతులను కొంతమంది మెయింటైన్ చేస్తున్నారు, దాని మీద ఉన్న మక్కువతో చేస్తున్నారు. కానీ వాళ్ళు వెలుగులోకి రావట్లేదు. బట్ అందరూ కూడా దాని స్టైల్ని మాత్రమే, ఫైటింగ్ స్టైల్ని, దాని కెపాసిటీని మాత్రమే పరిగణలోకి తీసుకుంటున్నారు.
ఓకే, మీరు కొత్తగా యాజ్ ఏ ఇన్ఫాంట్గా ఈ కాక్ ఫైట్ స్టైల్లో రూస్టర్స్లో మీరు ఉన్నప్పుడు మీరు ఏ ఎక్స్టర్నల్ లుక్స్ చూసి మీరు కొన్నారండి? ఎవరు ఏం చెప్తే విని కొన్నారు?
ఈ రంగంలోకి వచ్చినప్పుడు ఎదుటి వ్యక్తితో తలబడాలి కాబట్టి ఈ రంగంలో ఉన్నటువంటి ఒక ఐదారు మంది మంచి వాళ్ళ దగ్గరికి పోయి బ్రీడ్స్ని తీసుకొచ్చామండి. స్నేహపూర్వకంగా మాత్రమే మంచి బ్రీడ్ బయటకు వస్తుంది, ఇది అందరికీ తెలిసిన విషయమే. డబ్బుతో కంటే ఆ స్నేహంతో మాత్రమే బ్రీడ్ బయటకు వస్తుంది. అట్లా ఆంధ్రాలో ఉన్నటువంటి చాలామంది పెద్దల దగ్గర మంచి మంచి కోళ్ళను తీసుకొచ్చి మా దగ్గర ఉన్నటువంటి పెట్టెలతో క్రాస్ చేసి స్లోలీ గ్రాడ్యువల్లీ ఇప్పుడు కూడా డెవలపింగ్ స్టేజ్లోనే ఉన్నాము. ఇంకో పది సంవత్సరాల తర్వాత కూడా డెవలపింగ్ స్టేజ్లోనే ఉంటాము. ఎందుకంటే ఇది నిరంతర ప్రక్రియ అండి. ఎవరు కూడా ఈ రంగంలో నేను సాధించేశాను, this enough for me, ఇది ఫుల్ స్టాప్ అనడానికి లేదండి. ప్రతి ఒక్కరు కూడా రోజు రోజుకి బ్రీడ్ని అప్గ్రేడ్ చేసుకుంటూ ఉన్నటువంటి కోళ్ళల్లో క్వాలిటీ కోళ్ళని సెలెక్ట్ చేసి ఇంకా మంచి క్వాలిటీ కొన్ని పుట్టించే పనిలోనే ఉన్నారు అందరూ కూడా.
ఓకే. అంటే ఇలా వచ్చినప్పుడు ఆ స్నేహపూర్వకంగా మీకు గురువు స్థానంలో ఉండి డైరెక్ట్ చేసిన వ్యక్తులు ఎవరున్నారు సార్ స్టార్టింగ్లో?
సార్ వైద్యపరంగా అయితే అల్లూరు సుబ్రహ్మణ్యం రాజు గారిని భీమవరం ఉంటారు, మహానుభావులు. వాళ్ళని చూసే మేము ట్రీట్మెంట్స్ అన్నీ నేర్చుకున్నాం మేము. సో పందెం పరంగా అంటే ఫస్ట్ నుంచి కూడా మమ్మల్ని వెన్ను తట్టిన వాళ్ళు మొదటి వరుసలో మాకు ఆలపాటి సతీష్ గారిని ఉంటారు, ఏలూరులో ఉంటారు. రెండో ఆయన చిన్ని గారిని వాళ్ళ జితేంద్ర అంటారు, వాళ్ళ తమ్ముడే. వాళ్ళిద్దరి ద్వారా నేను ఒక మహానుభావాన్ని కలిసానండి. ఆయన పేరే కర్రి సుధాకర్ రెడ్డి గారని జంగారెడ్డిగూడెంలో ఉంటారు. అట్లనే రోహిత్ గారని బాబు రోహిత్ అంటారు. వీళ్ళందరి ప్రోత్సాహంతో మాత్రమే లక్ష్మణ్ అనే వ్యక్తి ఈరోజు మీ ముందు ఉన్నటువంటి వ్యక్తి.
వాళ్ళ దగ్గరికి వచ్చేటప్పుడు ఇప్పుడు వీళ్ళందరూ కూడా మీకు పెట్టలు ఇచ్చారా, పుంజులు ఇచ్చారా?
అటు ఇనిషియల్గా అందరూ పెట్టలతోనే సహకారం అందించారండి. సో దాని తర్వాత నెమ్మది నెమ్మదిగా పుంజులను కూడా ఇచ్చి డెవలప్ చేస్తున్నాను. ఇప్పుడు కూడా నేను చెప్పినటువంటి వాళ్ళ ఇచ్చినటువంటి కోళ్ళతోనే నేను ఇప్పుడు ఇదంతా నడిపిస్తున్నాను నేను.
ఓకే. అప్పుడు మీరు తెస్తే అసలు రంగుల పరంగా, జాతి పక్కన పెట్టండి, రంగుల పరంగా వస్తే ఏ రంగు పెట్టలు ఇచ్చారు, ఏ రంగు పుంజులు ఇచ్చారు, అవి కన్నె పెట్టలా ఎలా అండి?
సార్
ఒకసారి దాని హిస్టరీ ఒకసారి చెప్పండి.
నేను ఆల్రెడీ బ్రీడ్స్ని కలెక్ట్ చేసినప్పుడు, ఈ కోళ్ళని కలెక్ట్ చేసినప్పుడు సాధారణంగా చాలా పెద్ద స్థాయి వాళ్ళతోనే నేను బ్రీడ్స్ తీసుకున్నాను కాబట్టి వాళ్ళందరూ కూడా మంచి రంగుల్ని మార్కెట్లో విన్నింగ్ కలర్స్నే తీసుకుని డెవలప్ చేస్తారు కాబట్టి అట్లాంటి విన్నింగ్ కలర్సే ఇచ్చారనమాట. ఎస్పెషల్ ఎక్కువ కాకులు, పచ్చకాకులు, సేతువాలు వీటితోనే మేము బ్రీడ్ డెవలప్ చేస్తున్నాం. ఇప్పుడు కూడా అవే ఉన్నాయి మా దగ్గర.
అప్పుడు మీరు తెచ్చిన తర్వాత మీరు కొత్తగా ఈ రంగంలోకి ఎన్లైన తర్వాత ఎప్పుడు పందెం వేశారు, ఎవరి మీద పందెం వేశారు?
మేము గడిచిన మూడు సంవత్సరాల నుంచి కూడా పందాలకి పోతున్నామండి. టు బి ఫ్రాంక్ ఈరోజు కూడా నేనే సెపరేట్గా కోడిని తీసుకెళ్ళి పందెం వేయలేదు. కానీ నేను ఇచ్చిన కోళ్ళు మాత్రం పెద్ద బరిలోనే పందాలు కొడుతున్నాయి. కానీ ఈరోజు కూడా నేను కోడిని తీసుకెళ్ళి పందెం వేయలే. బట్ ఇరవై ఐదులో మా కోళ్ళని పెద్ద సిండికేట్లోకి దింపుతున్నాం పందాలకి.
అంటే మీకు మీరుగా మీరు పార్టిసిపేట్ చేయకపోయినా ఫస్ట్ టైంలో ఫస్ట్ ఎప్పుడు వేశారు మీరు పందెం?
నేను అసలు పందెం వేయలేదండి, అసలు పందెం అన్న మాటే తెలియదు నాకు.
ఇప్పటివరకు. అంటే ఎందుకంటే సహజంగా ఇలా కోళ్ళు, జాతి కోళ్ళు, పందెం కోళ్ళు పెంచే వాళ్ళందరూ కూడా ఎందుకు ఈ మాట చెప్పరు, మేము అసలు పందాలు ఏమి పెంచడమేమో పని అంటారు.
అంటే వేరే వాళ్ళ గురించి నాకు తెలియదండి, బట్ నేను మాత్రం ఉన్నది ఉన్నట్టుగా మొహం మీదే చెప్పేయాలి. ఎందుకంటే పందెం వేయలేదని ఒక మాట చెప్తే ఈ రోజుతోనే పోతుంది.
ఓకే.
వేసామని చెప్తే ఎక్కడ వేసారు, ఎవరితో వేసారు, ఎంతకు వేసారు, మళ్ళీ రేపు పొద్దున ఎంతకు వేస్తారు, ఇవన్నీ అబద్ధాలు అన్నీ గోడ కట్టుకుంటూ రావాలి. సో అందుకని నేను మొదటి నుంచి కూడా ఉన్నది ఉన్నట్టు ఒప్పుకోవడం నా శైలిగా మార్చుకున్నాను నేను. సో దాంతో సమస్యలు ఎక్కువ ఉండవండి.
ఓకే.
లేదంటే ప్రతిరోజు నటించుకుంటూ పోవాలి.
అంటే మీరు మరి ఈ రకంగా ఇంత జెన్యూన్‌గా నేను ఉన్నానని చెప్తున్నారు. మరి జెన్యూన్‌గా ఉన్నప్పుడు బిజినెస్ చేయడం అనేటువంటి చాలా తక్కువ, చాలా కష్టం.
అట్లా ఏం లేదండి.
ఆ!
జ ఎక్కడైతే జెన్యున్ ఉంటుందో అక్కడ తలనొప్పి లేనటువంటి బిజినెస్ ఉంటుందండి.
ఓకే.
ఎక్కడైతే మోసపూరితమైన మాటలు చెప్పి బిజినెస్ చేస్తారో అది ఏ రంగంలో అయినా చెప్తున్నాను, కోళ్ళ రంగంలోనే కాదు, వాడికి ప్రతిరోజు ప్రతి ఫోన్ కాల్తో కూడా టెన్షన్ ఉంటుంది అనమాట.
ఓకే.
జెన్యున్గా ఉంటే పది రూపాయలు సంపాదించే చోట ఎనిమిది రూపాయలు సంపాదిస్తాము, బట్ పీస్ఫుల్గా పైసలు సంపాదిస్తామండి. అందుకని జెన్యునిటీ హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి, అలవర్చుకోవాలి అందరూ.
మీరు మాంసోత్పత్తినిచ్చేటువంటి కోళ్ళ నుంచి పందెం కోళ్ళకి వచ్చిన తర్వాత ఫస్ట్ డీలు ఎప్పుడు ఎంత చేశారు?
సరే, ఈ డీల్ అనేది
అంటే అమ్మటం కానీ ఏదన్నా కానివ్వండి, ఒక ట్రాన్సాక్షన్, ఒక బదిలీ.
లేదు, ఈ వ్యాపారం అనేది నెలలో ఒక ఇరవై రోజులు ఎట్టి పరిస్థితుల్లో జరుగుతుందండి. ఒకరోజు వంద రూపాయలకి కూడా అమ్మొచ్చు, అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక రోజుకి వెయ్యి రూపాయలకి కూడా అమ్మితే ఇంకో రోజు ఐదు వేలకి, ఎనిమిది వేలకి, పదిహేను వేలకి, ఒక యాభై వేలు కూడా పోతాయండి. అంటే ఒకే కోడి కాదు, బల్క్లో కొంటారనమాట. సో అందుకని ఎక్కడ మొదలెట్టినామో చెప్పడం కష్టం సార్. కానీ దరిదాపు ఒక లక్ష రూపాయలు కూడా బిజినెస్ చేస్తాం మేము. ఒక ఒక పది పదిహేను కోళ్ళు కావాలి, నాలుగైదు పుంజులు కావాలని వస్తారు. సో వాళ్ళకి ఆటోమేటిక్గా అమౌంట్ లక్ష వరకు అవుతుంది.
అంటే ఇప్పుడు చెప్పారు కాబట్టి మీరు కొత్తగా ఈ ఫీల్డ్లోకి వచ్చేటువంటి వాళ్ళు, మీరు యూట్యూబ్ ద్వారా కానివ్వండి, లేకపోతే పక్కన వాడు పెంచుతున్నాడని కానివ్వండి, అంటే ఒక గోదావరి జిల్లాలో కృష్ణా తీసి పక్కన పెడితే మిగతా జిల్లాలో ఇప్పుడు వస్తున్నటువంటి మా నాన్నగారు రైతు, మా తాత పెంచాడు కోళ్ళు, మనం కూడా పెంచాలి అనేటువంటిది ఒకటి. ఇప్పుడు వస్తున్నటువంటి సోషల్ మీడియా ఒక పో పోకడ, కొంతమంది అమ్ముకోవడానికి సోషల్ మీడియాని వాడుకుంటున్నారు, కొంతమంది కొంతమంది ఏమో ఇతను ఫార్మర్ చేస్తున్నాడు కదా ఎంకరేజ్ చేద్దామని వస్తున్నటువంటి మీడియా ఒకటి. సో వీళ్ళు అక్కడ వచ్చినటువంటి రిపోర్టర్ ఇమీడియట్గా ఇతను ఏంటనేటువంటిది తెలియదు. సో కాబట్టి దాన్ని సానుకూలంగా మార్చుకుంటున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు వచ్చేటువంటి కొత్త వాళ్ళకి మీరేం చెప్తారు?
సార్, ఇక్కడ నా దగ్గర ముగ్గురు వర్కర్స్ ఉన్నారండి. ఈ ముగ్గురు కూడా ఒక మూడు మూడు ఎకరాల భూములు ఉన్నాయి. అక్క నీకు ఎంత భూమి ఉన్నది? ఎకరన్నర భూమి ఉన్నది. సో ఆమె ఇప్పుడు నా దగ్గర నెలకు ఒక ఎనిమిది వేలు పదివేలు పనిచేయడానికి వచ్చారనమాట. సో ఒకప్పుడు రాజులా బ్రతికిన రైతు ఈరోజు కూలోళ్ళ మారిపోయాడు. దాని ఎగ్జాంపుల్ మీకు ఇప్పుడే మీ కళ్ళ ముందే చూపించాను నేను. సో రైతు సంపాదిస్తున్నాడు, రైతు రాజు అన్న విషయాలు ఇప్పుడు లేవండి. అవన్నీ చెప్పుకోవడానికి లేదంటే పంపించుకోవడానికి ఒక మెసేజ్ తప్ప అవన్నీ ఇప్పుడు లేవు. అట్లానే ఈ కోళ్ళ రంగంలో కూడా చెప్పాలంటే ఇది వ్యవసాయానికి అనుబంధ సంస్థగా మాత్రమే చూసి ఏదో మన గొర్రెలు గేదెలతో పాటు ఆ పెంటకొప్పుల మీద పది కోళ్ళు పెరిగితే ఓకే అని ఆలోచన చేసేవాడు తప్ప ఇంకెవరైనా సరే ఈ కోళ్ళు పెంచాలి అని వస్తే పది సంవత్సరాల ముందే ముసలోడైపోతాడు, ఐదు సంవత్సరాల ముందే చచ్చిపోతాడండి. ఎందుకంటే మీకు మేము పెంచే కోళ్ళు మేము చెప్పే ఈ మాటలే కనిపిస్తాయి కానీ ఇప్పుడు కూడా మీతో మాట్లాడుతూ నాలుగైదు రకాలుగా ఆలోచన చేస్తున్నాను నేను. కోళ్ళకి మేతలండి, కోళ్ళకి రకరకాల జబ్బులు వస్తాయి, మందులు, నెల అయిపోతే శాలరీలండి. ఇవన్నీ కాకుండా మధ్యలో ఎవడో ఫోన్ చేస్తాడు, ఏదో మంచి కోడి ఉందంటే ఒక లక్ష రూపాయలకి కోడి కొనుక్కు రావాలండి. ఇవన్నీ అయిపోయి బోంద్రా నాయనా అని ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా పడుకుందామంటే వర్షాల్లో కోళ్ళు తడిసిపోతున్నాయి, కోళ్ళ గురకలు వచ్చినాయి, పెద్ద కోళ్ళు ఎవడో చేద్దాం కూడా చెత్తుకపోతాడు, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయండి. సో ఇన్ని రకాల మానసిక సంక్షోభ పడుతూ ఈ కోళ్ళు పెంచితే హండ్రెడ్ పర్సెంట్ నువ్వు పది సంవత్సరాల ముందే చచ్చిపోతావు. నువ్వు ఫ్యామిలీకి టైం ఇవ్వలేవు, మీ ఫ్రెండ్స్కి టైం ఇవ్వలేవు, అంతెందుకు నీకు నువ్వే టైం ఇచ్చుకోలేని పరిస్థితి ఇప్పుడున్న మా కోళ్ళ పెంపకందారులు అందరూ ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లం. ఇదేదో లక్ష్మణ్ గారు ఫేస్ చేస్తున్న సింగిల్ ప్రాబ్లం చెప్పట్లే. ఈ టీవీ ప్రోగ్రాం ద్వారా మా కోళ్ళ రంగంలో పడుతున్న ప్రతి ఒక్కళ్ళ బాధని నా గొంతు ద్వారా మీ అందరికి వినిపిస్తున్నా. అందుకని కొత్తగా వచ్చే పుట్టగాళ్ళు ఎవ్వరు కూడా ఈ ఇండస్ట్రీలోకి రాకండి. అవును రాబాయ్, నేను నెలకు రెండు లక్షలు సంపాదిస్తున్నా, ఒక లక్ష రూపాయలు సేవ్ చేస్తున్నా, ఒక యాభై వేలు ఖర్చు అవుతుంది, ఇంకో యాభై వేలు సరదాగా ఎక్కడో దుబారాగా నేను ఇన్వెస్ట్ చేస్తున్నా, నాకు ఏదో వ్యసనం అయిపోతుంది. ఆ యాభై వేలు తీసుకొచ్చి ఇక్కడ పెడతానంటే ఒక రెండు సంవత్సరాలు సంవత్సరమో టైం ఇన్వెస్ట్ చేయండి, పైసలు ఇన్వెస్ట్ చేయండి, రేట్ దాని తర్వాత వెళ్ళిపోవడమే. ఎందుకంటే ఈ ఈ కోళ్ళ రంగంలో ఒక సామెత ఉండేదండి, ఒకప్పుడు కోడి పెంచితే కోడిగుడ్డు అంత బంగారం ఇంట్లో ఉండేదంటారు. కానీ ఈ ప్రోగ్రాం చూస్తున్న ప్రతి కోళ్ళు పెంచే పెంపకందారుడి బంగారం, తన బంగారం, తన భార్య బంగారం కూడా బ్యాంకుల్లోనే ఉన్నది. మీ కావాలితే మీ పక్క వాళ్ళని అడిగి చూడండి. సో ఒకప్పుడు కోడి పెంచితే కోడ కోడిగుడ్డు అంత బంగారం ఉండేదనేవారు, ఇప్పుడు కోడిగుడ్డు అంత బంగారం బ్యాంకుల్లో ఉంటుంది. అందుకని ఇది నెట్టుకుంటూ పోయేది, దొర్లించుకుంటూ పోయేది తప్ప కోట్లు సంపాదించే వ్యవస్థ హండ్రెడ్ పర్సెంట్ కాదు. అందుకని మా రంగంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి తరపున నేను మీ అందరికీ వార్నింగ్ ఇస్తున్నా, ఈ ఇండస్ట్రీలోకి కొత్త వాళ్ళు ఎవ్వరూ రాకండి. ఎందుకంటే నేనే చూస్తున్నా, లాక్డౌన్ నుంచి కొన్ని వందల మంది వేల మంది ఇండస్ట్రీలోకి వచ్చి చాలా వరకు అందరూ ఎత్తేసే ఉన్నారనమాట. వాళ్ళందరినీ గుణపాఠంగా తీసుకోండి. నాలాంటి వాళ్ళని కూడా ఒకసారి లైఫ్ స్టైల్ చూడండి, మా ఫార్మ్స్ అంతా చూడండి, మా ఎక్స్పెండిచర్ చూడండి. ఏదో సరదాగా బండి వేసుకున్నాం, కారు వేసుకున్నాం, మంచిగా కనిపించిన నాలుగు వీడియోలు చేస్తాయి నమ్మకండి. వెనకాల చాలా బాధలు ఉంటాయి, తిప్పలు ఉంటాయి. అవన్నీ నేను వన్స్ అగైన్ మీ అందరికీ వార్న్ చేస్తున్నాను. నేను ఎవరు పడితే వాళ్ళు వచ్చేది కాదు ఇది.